అండ్ ఆల్సో మీరు అన్నట్టుగా ఇందాక బెల్లం ఉప్పు, బెల్లం కొనుక్కోండి, ఉప్పు కొనుక్కోండి అంటే అట్లే హనీ కొనుక్కోండి అంటే ఒకరు వచ్చి కొనుక్కున్నారు, డిస్కౌంట్ ఏదో ఇచ్చారు, ఏదో సంథింగ్ ఏదో ఇష్యూ అయింది దాని గురించి యాంకర్ లాస్య విషయంలో.
హ్మ్. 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 హ్మ్.
సో What exactly happened అనేది క్లారిటీ.
హ్మ్. అంటే చెప్పిన ఆల్రెడీ లాస్ట్ ఇంటర్వ్యూస్‌లో గూడా. మళ్ళీ వాళ్ళ పేర్లు తీసి వాళ్ళ గురించి మాట్లాడడం నాకు డిస్కంఫర్ట్ ఉంది. వాళ్ళకు ఉంది. So, I don't want to talk about it right now. Like అది ఎప్పుడో పాస్ట్ కదా! It has been 1, 2 years. ఇగ మళ్ళీ దాని గురించి మాట్లాడినా జనాలకు బోర్ వస్తది. అండ్ వాళ్ళకు అరే! నా గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అని వాళ్ళకి పాజిటివ్ అనిపియొచ్చు, నెగెటివ్ అనిపియొచ్చు. So, we'll skip that question.
Present ఎలా ఉంది మీ లైఫ్? ఏం నడుస్తుంది? How is your life?
Yeah! All good అండి. So, it's going great. Like pleasant ఉంది ఫీలింగ్. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసుకోవడం. ఎప్పుడన్నా గర్ల్ ఫ్రెండ్‌ని కలవడం. సో, ఇట్లా ఎక్సైటింగ్ ఉంది.
<laughs> Interesting.
So yeah!
Come on.
So, అట్లా మంచి బ్యాలెన్స్‌డ్ నడుస్తుంది.
Okay.
ఇంకేం కావాలి లైఫ్‌కి? కొన్ని డబ్బులు, ఒక మంచి స్నేహం అండ్ దాని తర్వాత ఒక ప్లెజెంట్ నిద్ర. సో, ఇంతకు మించి ఏం కావాలనిపిస్తుంది. I am enjoying this life.
Okay.
Like Vamshi farms ఉన్నప్పుడు హెక్టిక్, హెక్టిక్ ఉంటుండే. ఇటు అటు పరుగులు, ఉరుకుల పరుగుల జీవితం ఉండే. సెటిల్ డౌన్ అయ్యి కొంచెం హాయిగా ఎంజాయ్ చేస్తున్నా పీస్‌ఫుల్‌గా.
ఊపిరి తీసుకుంటున్నారు.
ఊపిరి శ్వాస ఆడుతుంది.
<laughs> Exactly.
హ్మ్.
So yeah, how is your love life present?
ఇది కూడా ఎక్కువ మాట్లాడబుద్ధి అయితలే. ఎందుకంటే లవ్ అనేది నన్ను నేను చేసుకుంటే మాట్లాడొచ్చు. నేను ఇంకొకరిని చేస్తున్నా, ఇంకొకరు నన్ను చేస్తున్నా, వాళ్ళ గురించి నేను మాట్లాడి, నా గురించి వాళ్ళు మాట్లాడి, ఆ లవ్ లైఫ్‌ని కూడా ప్రైవేట్ లైఫ్‌ని మళ్ళీ పబ్లిక్ చేస్తే దాంట్లో ఉన్న సోల్ కూడా మిస్ అయితది. పర్సనల్ కదా అది కంప్లీట్‌లీ. మన మ్యారేజ్ లైఫ్ గానీ, లవ్ లైఫ్ కానీ యాక్చువల్‌గా ముందు నుంచి కూడా పర్సనలే అది. కానీ ఇక మీరు అడగడము, నేను చెప్పకపోవడం, మీరు అంత ఎక్స్‌పెక్టేషన్స్‌తోని ఇన్వైట్ చేయడం, దానివల్ల చెప్పాల్సొచ్చింది.
Okay.
కానీ I want to keep it private.
Of course అది అఫ్ కోర్స్ మీ రైట్ చాయిస్, అది మీ చాయిస్.
హ్మ్.
అది పర్సన్ గురించి వద్దు, కానీ జనరల్లీ ఒక లవ్ అంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో you had a bad thing and things తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు how do you take it?
హ్మ్. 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 హ్మ్.
And ఎందుకంటే చాలా మంది మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు.
అవును.
So they have to take their life forward కదా.
True.
So how is it affecting you and how do you see love?
True. Love is something, only few people are born for you. Not even single person. It sometimes you feel like ఒక్క దగ్గర ఒక్కరే పుట్టింటారు అని. అట్లా కూడా ఒక్కరే పుట్టుండకపోవచ్చు.
<giggles>
లైక్ మన మైండ్ సెట్‌కి లేదు.
<chuckles> మీ మోడర్న్ టైమ్స్‌కి తగ్గట్టుగా చెప్తున్నారు కొటేషన్.
లేదు. అంటే మన మైండ్ సెట్‌కి తగ్గట్టు అక్కడొకరు, అక్కడొకరు, అక్కడొకరు ఉండిండొచ్చు.
<coughs>
సో, 7 జన్మలకు ఒక్కరితోనే బంధము, ఒక్కరితోనే కలిసి ఉండడం అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. బట్ ఇక్కడ మనకు ఇప్పుడు ఇండియా వైడ్ కూడా నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ట్రావెల్ చేస్తుంటావు. నీకు హైదరాబాద్‌లో ఒకరు నచ్చొచ్చు. తర్వాత వాళ్ళతో బ్రేకప్ అయినాక నువ్వు బెంగుళూరులో పనిచేసేటప్పుడు అక్కడ కూడా నువ్వు ఇక జీవితంలో ఏ అమ్మాయికి కనెక్ట్ కావా? ఇక్కడ బ్రేకప్ అయింది కదా! నా కోసం పుట్టిన అమ్మాయితోని బ్రేకప్ అయింది. నేను ఒంటరి బ్రహ్మచారిగానే ఉంటా అని నువ్వు హిమాలయాస్‌కి పోవడమో, లేదా ఆడ ఒంటరిగా ఉండడమో చేయవు కదా!
ఓకే.
ఆటోమేటిక్‌గా నువ్వు వర్క్ చేసే ఆఫీస్‌లో ఇంకొక అమ్మాయి కనెక్ట్ అయితది. సో, ఆ అమ్మాయి నీ ఫ్రీక్వెన్సీకి, నీ మైండ్ సెట్‌కి తగ్గట్టు ఉంటే ఆటోమేటిక్‌గా మీరు హ్యాపీగా ఉంటారు. సో, లవ్ అనేది నేను చెప్పినట్టు she might be good looking, he might be good looking, character wise కూడా మంచిగా ఉండొచ్చు, మంచిగా ఉండకపోవచ్చు. ఎట్లున్నా కూడా she might be good looking for most of the people, but you might not like her. She might be not good looking for most of the people, still you might like her. So, మనకు ఎట్లా అనిపిస్తదో అందరికీ అట్లా అనిపియాలని లేదు. అందుకే నువ్వు ఫ్రెండ్ ఒపీనియన్ కూడా అడగాల్సిన అవసరం లేదు. అరే బాగుందారా? లవ్ చేయొచ్చంటావారా?
<chuckles> చేయొచ్చా?
కలిసి తిరగొచ్చా? అని ఎట్లున్నాం చెప్పు, వదిలేయాలా?
మేమిద్దరం ఎట్లున్నాం? <chuckles>
ఇట్లా నువ్వు నీకేమనిపిస్తుంది? గట్ Feeling ఏంది?
<clears throat>
Beauty lies in beholder's eyes అంటారు. సో, నువ్వు చూసే విధానంలో నీకు ప్రేమ గుడ్డిది అని అందుకే వచ్చిందేమో. సో, అవతల వాళ్ళకు నీకు మంచిగా అనిపిస్తుందా లేదా అంతవరకే ఇంపార్టెంట్. క్యారెక్టర్ వైస్ కానీ, అందం వైస్ కానీ. నువ్వు 10 మంది జడ్జ్‌మెంట్ తీసుకుంటే అది మళ్ళీ ప్రైవేట్ కాదు, పబ్లిక్ అయిపోతది. సో, ఎవరిని అడగకు నువ్వు. అడిగితే వదిలేయమనే చెప్తారు. మంచి లేదురా, వద్దురా, సెట్ కాదురా ఇదే అంటుంటారు.
<laughs>
సో, అవసరం లేదు అసలు.
ఓకే. సో, ఈసారి అడగలేదయితే ఎవరిని. మీరే ఓన్‌గా సెల్ఫ్‌గా ప్రిపేర్.
ఎప్పుడు అడగలేదు నేను.
<chuckles>
ఎందుకంటే నాకు అనిపించింది అంటే అనిపిస్తది. నాకు చాలా మంది ఎవరన్నా నన్ను లైక్ చేసేటోళ్ళు కూడా ఉంటుండ్రి. నేను అంటుంటి she is okay, she is fine, మంచిగా ఉంది, ఇష్టపడుతుంది. But she is good looking for someone else. తన క్యారెక్టర్ వేరే వాళ్ళ ఫ్రీక్వెన్సీతోని మ్యాచ్ అయితది. నాకు సెట్ అయితలేదు అని నేను ఓపెన్‌గా చెప్తుంటి. తనకైనా వేరే వాళ్ళు ఎవరైనా కన్విన్స్ చేయడానికే చూసినా కూడా నేను అస్సలు కన్విన్స్ కాకుంటి.
ఓకే.
సో, లవ్ అనేది మనసుల నుంచి పుట్టాలండి. దానికి కుల, మత భేదాలు లేవు. సో, అది హార్ట్ టు హార్ట్ కనెక్షన్ అది. అది చాలా బ్యూటిఫుల్ ఫీలింగ్. ఆ ఒక్కరితోని ఏమైనా షేర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ ఒక్కరుంటే చాలు అనిపిస్తది. ప్రపంచమంతా మన గురించి ఏమన్నా అనుకోని, ఆ ఒక్కరు మన గురించి గొప్పగా అనుకుంటే ఇంకేమొద్దు లైఫ్‌కి అనిపిస్తది.
నైస్. ఇంట్రెస్టింగ్.
హ్మ్.
అయితే అంటే what do you see in the person?
హ్మ్.
ఒక పర్సన్‌లో లైఫ్‌లో ఉండాలి అనుకున్నప్పుడు maybe love or friendship or anything.
హ్మ్. హ్మ్. హుహు.
Most importantly love గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి ఆ పర్సన్‌లో what do you look at?
హ్మ్. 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 Loyalty. వాళ్ళు మనం టైమ్ ఇచ్చినా, ఇయ్యకున్నా, మనతోనున్నా లేకున్నా, ఇంకొక మనిషి వాళ్ళ కల్లోకి రావద్దు, వాళ్ళ లైఫ్‌లోకి రావద్దు.
హ్మ్.
So, this is something most important. అంటే ఎవ్వరికీ అట్రాక్ట్ కావద్దు వాళ్ళు.
హ్మ్.
అండ్ సెకండ్ థింగ్ is మనకు స్పేస్ ఇయ్యాలి. ఊపిరి పీల్చుకోనికే.
హ్మ్.
మనం మన ఫ్రెండ్స్‌తోనున్నా, ఫ్యామిలీతోనున్నా నాకే టైమ్ ఇయ్యు, నేనే నీ జీవితం గదా! నన్ను ప్రేమిస్తున్నావు గదా! అంటే అమ్మ ప్రేమ డిఫరెంట్ ఉంటది.
హ్మ్.
అన్న ప్రేమ డిఫరెంట్ ఉంటది. ఫ్రెండ్స్ ప్రేమ డిఫరెంట్ ఉంటది. నీ ప్రేమ కావాలే, వాళ్ళ ప్రేమ కూడా కావాలి.
హ్మ్.
సో, ఆ స్పేస్ ఇయ్యండి. అండ్ థర్డ్ థింగ్ is బ్యూటిఫుల్ ఉండొచ్చు, నీ క్యారెక్టర్ వల్ల నువ్వు గలీజ్ అనిపిస్తావు. నీ క్యారెక్టర్ బ్యూటిఫుల్ ఉంటే నీ బ్యూటీ ఎన్హాన్స్ అవుతుంది. So the way you think, the way you behave, నువ్వు గుడ్ ఉంటే గుడ్ లుకింగ్ అనిపిస్తావు. అంతేగాని నువ్వు నేను బ్యూటిఫుల్ ఉన్నా కదా, నాకు ఇంపార్టెన్స్ ఇయ్యు, నాతోనే ఉండు, నాతోనే తిరుగు అంటే నువ్వు అట్లా చేస్తుంటే ఇంకా విరక్తి వస్తుంది నీ పైన, నువ్వు అసలు బ్యూటిఫుల్ అనిపించవు నాకు. సో ఆల్ డిపెండ్స్ ఆన్ అది లవ్ అనుకుంటారు కానీ మాకు అది బర్డన్ లాగా అనిపిస్తుంది. ఈవెన్ గర్ల్స్ కి కూడా నువ్వు ఎక్కడికి పోకు, నువ్వు ఫ్రెండ్స్ ని కలవకు, ఫంక్షన్స్ కి పోకు, పార్టీస్ కి పోకు, నాతోనే ఉండు అంటే ఆ పిల్లకు కూడా స్పేస్ ఇవ్వకుంటే బర్డనే అనిపిస్తుంది కదా. సో ఆ నమ్మకం ఉండాలి, లాయల్ ఉండాలి ఒకరికొకరు. అండ్ అంతకన్నా బ్యూటిఫుల్ రిలేషన్ ఏముంటది? Like you share everything with them, that's the only one person you can do. So ఒక్కరితోనే నువ్వు అన్ని షేర్ చేసుకునే ఒక్క పర్సన్ తోని కూడా నీకు మళ్ళీ డిఫరెన్సెస్ వచ్చి కొట్లాడుకొని అదంతా ఉండరాదు. సో లవ్ అంటే అన్నిటికీ మించిన ఫీలింగ్ అనేది నా ఫీలింగ్.
ఓకే. అంతకు మించి అంటారా?
<laughs> అంతకు మించి.
ఓకే. బట్ మీరన్నట్టుగా ఒక పర్సన్‌కి అట్రాక్ట్ అవ్వడము అవన్నీ ఓకే. గానీ మీరన్నట్టుగా ఒకటే లైఫ్‌లో మల్టిపుల్ పర్సన్స్‌కి అంటే ఒకరున్నప్పుడు ఇంకొకరికి అట్రాక్ట్ అవ్వడము or multiple things, multiple kind of relationships ఉన్నాయి కదా!
కావద్దు.
ఈ పాయింట్ ఆఫ్ టైమ్‌లో. అంటే ఇప్పుడనే కాదులే, ఇంతకు ముందు కూడా చాలా ఉండేవి గానీ మనం ఇప్పుడు పేర్లు పెట్టుకొని ఇది ఇది అని చెప్పుకుంటున్నాం అంతే.
మళ్ళీ ఇప్పుడు మీడియా వచ్చి అంత వచ్చి కూడా మన బయటికి కనబడుతుంది. కానీ అప్పట్లో కూడా మన పాతకాలంలో కూడా ఏం లేనప్పుడు కూడా, ఫోన్లు లేనప్పుడు కూడా లవ్ లెటర్స్ తోనో చూపులతోనో లవ్ చేసుకుంటుండ్రి, మల్టిపుల్ రిలేషన్స్ ఉంటుండే.
కదా! నిజంగా. <laughs> ఆ! ఆ!
కానీ నేను చెప్పేది అదే, నువ్వు లవ్ బ్రేకప్ అయినాక వేరే పిల్లతో నీ కనెక్ట్ గా తిరుగు, తప్పులేదు. నువ్వు లవ్ లో ఉన్నప్పుడు కూడా ఇంకొకరితో తిరుగుతున్నావు, ఇంకొకరికి కనెక్ట్ అవుతున్నావు, ఇంకొకరితో మాట్లాడుతున్నావు, ఇంకొకరికి మెసేజ్లు చాట్ చేస్తున్నావు. అండ్ ఫోన్ కూడా నీకు కాల్ వెయిటింగ్ వస్తే కూడా వాళ్ళకి అడిగే అధికారం కూడా ఉండదు. ఒక్కొక్కసారి కాల్ వెయిటింగ్ వస్తుంది ఏంది అంటే నా పైన నమ్మకం లేదా అని అనేస్తారు.
ఏదో ఒకటి అంటారు. మైక్రో చీటింగ్ అంటారు. అంటే జస్ట్ ఓన్లీ టెక్స్ట్ వరకే, ఓన్లీ కలవడం వరకే, ఓన్లీ డేట్ వరకే, ఓన్లీ ఎగ్జాక్ట్‌లీ.
టెక్స్ట్ వరకే, ఓన్లీ షేక్ హ్యాండ్ వరకే, ఓన్లీ హగ్ వరకే. అది కూడా మాకు బాధ పెడుతుంది.
ఆ!
మీరు వేరే వాళ్ళ బండి ఎక్కి తిరిగినా మేము తీసుకోలేం బాయ్స్. సో మేము ఒక పిల్లని ఎక్కించుకొని తిరిగినా మీరు తీసుకోలేరు గర్ల్స్. ఊహించుకోండి, ఒక పిల్ల సరే హగ్ చేసుకొని కూర్చోదేమో బైక్ పైన, కానీ వెనకాల కూర్చుంది అన్న ఫీలింగే మాకు నిద్రపోని. అది ఎంత క్యాజువల్ అన్నా కానీ ఏమన్నా కానీ నాకైతే డైజెస్ట్ కాదు, నాలాంటి వాళ్ళు చాలా మందే ఉంటారు అనేది నా ఫీలింగ్.
హ్మ్.
గర్ల్స్ కూడా అంతే కదా. ఇప్పుడు నేను ఒక పిల్లని ఎక్కించుకొని నా ఫ్రెండ్ అని చెప్పి తిరుగుతుంటే నీకు ఏడ కనిపించినా నేను బాధనే, ఎవరైనా ఫోటో పంపించినా బాధనే, నీ ముందే నేను దా స్వీటీ బైక్ ఎక్కువ అనో, దా ఇట్లా ఏదైనా పేరు పెట్టి బైక్ ఎక్కువ అంటానే నా గర్ల్ ఫ్రెండ్కో వైఫ్కో అసలు ఎట్లా సుధరాయిస్తుంది, వాళ్ళకి మైండ్ ఖరాబ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే నా ముందే మీరు నా ఇంటి ముందే ఎవడన్నా వచ్చి ఫ్రెండ్ గాడు ఏ దా బైక్ ఎక్కు అని శ్వేత అనో ఇంకోటో ఎక్కించుకొని పోతున్నాడు అనుకోండి, నాకు అసలు నేను ఏం చేయాలి ఇక, నాకు <laughs> సూసైడల్ టెండెన్సీస్ వస్తాయి.
హ్మ్.
సో అది అసలు కరెక్ట్ కాదు. సో బైక్ అనేది షేక్ హ్యాండ్ కూడా టు సమ్ ఎక్స్టెంట్ ప్రొఫెషనల్గా ఒకరు వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అంతవరకు. ఎవ్రీ now and then అందరు వస్తుండ్రు, షేక్ హ్యాండ్ ఇస్తుండ్రు. బర్త్డే రోజు ఓకే, ఉట్టుట్టిగానే షేక్ హ్యాండ్ ఇస్తున్నారు అంటే మాకు అస్సలు డైజెస్ట్ కాదు. అంటే అది చాలా ఇరిటేటింగ్ ఉంటది.
ఓకే.
అందుకే నమస్తే అని వచ్చింది ఇండియన్ సిస్టమ్ లో. నమస్తే అనేది వచ్చిందే ఇదన్ని డస్ట్ అలర్జీస్ అన్ని ఉంటాయి, అంత వైరస్లు ఉంటాయి, షేక్ హ్యాండ్ ఇయ్యకండి అని నమస్తే అనేది వచ్చింది.
<laughs> అదే మనం అన్ని ఫారిన్ థింగ్స్ అన్ని కూడా యూజ్ చేస్తున్నాము. అంత కల్చర్ కూడా అయిపోయింది.
సైడ్ అవును కరెక్టే, కానీ షేక్ హ్యాండ్ కూడా ఇచ్చి కొందరు వదలరు.
<chuckles>
అప్పుడు వదిలిపెట్టు, నా వైఫ్ చెయ్యో నా గర్ల్ ఫ్రెండ్ చెయ్యో అనలేం కదా. లేదా ఇప్పుడు ఒక గర్ల్ వచ్చి నా వైఫ్ ముందో నా గర్ల్ ఫ్రెండ్ ముందో షేక్ హ్యాండ్ ఇచ్చి ఇట్లా మంచిగా మనస్ఫూర్తిగా షేక్ హ్యాండ్ ఇచ్చింది అనుకోండి, తనకు కూడా ఒక టైప్ అవుతుంది, నువ్వే ఇచ్చినావు అంటది, లేదా ఒప్పుకోరు, కొట్లాట అవుతుంది.
వదలకుండా వేసుకుని. ఆ!
హగ్గు కూడా అంతే
నువ్వు ఇట్లా అని తెలుసు కాబట్టి అమ్మాయి ఇట్లా ఇచ్చింది.
ఇచ్చింది, నువ్వే ఇనిషియేట్ చేసి నువ్వే చెయ్యి ముందుకు అన్నావు, ఇంకేమైతుంది, ఇక రేపు కలుస్తారా, నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారా, ఇట్లుంటది.
నువ్వే చేసుంటావు. నా ఎనకాల ఇంకేమైతుంది? <laughs>
లేదా సైడ్ చాట్ చూపి ఫోన్ చూపి ఇదే ఉంటది.
చూపి చాట్ చూపి. ఓకే.
సో అది మనం తెలుసుకోవాలి. అంటే మరీ షేక్ హ్యాండ్కి ఇట్లా చేయి చాపినప్పుడు వెనకాకు తీసుకోలేము, కానీ క్యాజువల్ గా ఇచ్చి వదిలేసేయాలి అంతేగాని ఆ ట్రెండ్ కూడా ఏమో పెద్ద నచ్చదు నాకు.
హ్మ్.
ఈవెన్ సైడ్ హగ్గులు అవి కూడా కొంచెం డిస్కస్టింగే ఉంటాయి. అంటే ఏమైతుంది, నా ఫ్రెండ్సే నా సైడ్ హగ్గు అని ఇట్లనే ఉంటారు, బెస్టీస్ బెస్టీస్ అని. సో బెస్టీస్ కల్చర్ ఏందో, ఎక్కడి నుంచి వచ్చిందో, ఏ యూకే నుంచి యూఎస్ నుంచి వచ్చిందో తెలియదు, కానీ అది చాలా ఇరిటేటింగ్ ఉంటది.
<laughs>
అంటే బాయ్ ఫ్రెండ్స్ కి గర్ల్ ఫ్రెండ్స్ కి బెస్టీస్ అంత కన్నా పెద్ద శత్రువులు ఉండరు.
హ్మ్.
బెస్టీసే వాళ్ళ లైఫ్ లో పెద్ద శత్రువులు, ఎవరిని చంపే బుద్ధి అవుతుంటది.
సోషల్ మీడియాలో ఒకటుంటది. బెస్టీస్ జాతి అని చెప్పి వాళ్ళకు.
ఉంటదా? వాళ్ళు చేసినంత ఓవర్ యాక్షన్ ఎవ్వరు చేయరు.
<laughs>
దా అది ఇది అని వాళ్ళతో ఫ్రెండ్స్ లానే ఉంటారు. వీళ్ళకేమో వాళ్ళని ఏమన్నా తీసుకపోయి తీహార్ జైల్లో పడే బుద్ధి అవుతుంటది, వాళ్ళు అంత టార్చర్ చేస్తుంటారు. సో అట్లా బెస్టీస్ అని ఇది కొంచెం మనకు సెట్ కాదండి అదంతా.
<coughs>
మనకు అంతే, భార్య నాకు భర్త ఇట్లనే ఉండాలి, లేదా నా గర్ల్ ఫ్రెండ్ నాకే సొంతం అనే ఫీలింగ్ ఉండాలి, గర్ల్ ఫ్రెండ్ కి కూడా బాయ్ ఫ్రెండ్ నా సొంతమే అనే ఫీలింగ్ ఉంటేనే మన హైదరాబాద్ కల్చర్ కి కానీ ఇండియన్ కల్చర్ కి కొంచెం సెట్ అవుతుంది. అంతేగాని ఏ పో ఎంజాయ్ చేసి రాపో డేట్ కి పో ఆ పిల్లతో అని పంపించేంత కల్చర్ లేదు మన దగ్గర.
హ్మ్. బట్ అంటే ఇది కొంచెం మేము ఓపెన్ మైండెడ్, మేము ఇట్లే ఉంటాము. ఇట్లాంటివి కూడా వింటున్నాం గదా! సిట్యుయేషన్‌షిప్, ఫ్లర్టేషన్‌షిప్ ఓ చాలా షిప్‌లు ఉన్నాయి. How do you take it then?
అవునవును. అంటే నేను అనేది సీరియస్ లవ్ గురించి, ఈ ఫ్లర్టేషన్ షిప్లు, లివిన్లు ఉండేటోళ్ళు, బెంచింగ్లు, ఓవర్ యాక్షన్లు చేసేటోళ్ళ గురించి మాట్లాడతలేను.
<clears throat> హ్మ్. హ్మ్. <clears throat> బెంచింగ్, బెంచింగ్. <laughs> <coughs>
జెన్యున్ గా ఒక పర్సన్ ని లవ్ చేస్తూ, వాళ్ళు లవ్ చేస్తూ ఇంకా పెళ్లి చేసుకుందాము అని ఉంటారు చూడండి, వాళ్ళ గురించి చెప్తున్నా.
హ్మ్.
పెళ్లి మెటీరియల్ ఉంటారు, హస్బెండ్ మెటీరియల్, వైఫ్ మెటీరియల్ అని. వాళ్ళు సీరియస్ ఉన్నప్పుడు ఈ బెస్టీస్, ఈ ఇంకా హగ్గులు, షేక్ హ్యాండ్లు, కాల్ వెయిటింగ్లు, చాటింగ్లు, ఈ లాయల్ గా లేకపోవడము, ఇవన్నీ కొంచెం ఇరిటేట్ చేస్తాయి. నువ్వు సీరియస్ లేవు. నేను అనేది మీరు పెళ్లి చేసుకోరని ఫిక్స్ అయిపోండి, కలిసి ఉండండి, లివింగ్లు ఉన్నాము మేము పెళ్లి చేసుకోము అని మీకు చెప్పుకోండి, మీ పేరెంట్స్ కి చెప్పుకోండి, ఫ్రెండ్స్ కి చెప్పుకోండి. అప్పుడు నువ్వు ఎవరితోనన్నా తిరుగు, ఎవరికన్నా షేక్ హ్యాండ్ ఇయ్యు, ఏమన్నా చేసుకో, సైడ్ హగ్గులు ఇచ్చుకో, హగ్గులు ఇచ్చుకో, వాళ్ళతోనే ఒక రోజు ఉండిరా, మాకు ఏ ప్రాబ్లం ఉండదు, నీకు ఏ ప్రాబ్లం ఉండరాదు. నేను అనే సీరియస్ రిలేషన్లు ఉంటూ కూడా నువ్వు తెలియకుండా నువ్వు తెలుసో ఇవన్నీ చేస్తుంటే అది తప్పు. నువ్వు పెళ్లి చేసుకుంటాను ఒక అమ్మాయికి చెప్పి ఎట్లా మోసం చేస్తావు, పెళ్లి చేసుకుంటాను అబ్బాయికి చెప్పి ఎట్లా మోసం చేస్తావు? నువ్వు చెప్పు ఓపెన్ గా, నేను జస్ట్ టెస్ట్ చేస్తున్నా, కొన్ని రోజులు నువ్వు నచ్చితే నిన్ను పెళ్లి చేసుకుంటా, వాడు నచ్చితే వాడిని పెళ్లి చేసుకుంటా. లేదా అబ్బాయిలు కూడా అమ్మాయితో నుండి నువ్వు నాకు కరెక్ట్ అనిపిస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా, లేదా నేను ఇంకొక ఇద్దరు ముగ్గురితో డేట్ చేస్తున్నా, వాళ్ళు కరెక్ట్ అనిపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటా, లేదా అసలు నేను పెళ్ళే చేసుకోను, నేను డేట్ చేయనికనే పుట్టినా, నేను ఇంతే వేస్ట్ వేస్ట్ గా సో నేను ఇట్లా డేట్ చేయడానికి పుట్టిన వాళ్ళు ఇట్లనే ఉంటారు, నువ్వు కూడా అందుకే పుట్టింటే దా డేట్ చేస్తామని వాళ్ళతో పాటు తిరగండి.
డేట్ చేయనికనే పుట్టినా.
అంతేగాని మీరు మ్యారేజ్ చేసుకోవడానికి ఒక అమ్మాయిని ట్రై చేస్తూ మీరు లేదు నాకు అట్లా కాదు, నాకు రోజు ఒక అమ్మాయితో తిరగబుద్ధి అవుతుంది, నీతోనే ఉండలేను అని మల్లీశ్వరిలో ఒక డైలాగ్ ఉంటది, కలర్ టీవీ కొన్న వెంటనే బెడ్రూమ్ లో ఉన్న బ్లాక్ అండ్ వైట్ టీవీ అమ్మేస్తామా అండి అని. అట్లా ఉంటే మైండ్ సెట్ కాదు. సో మనకు ఒక్కరితోనే ఉండబుద్ధి కావాలి, ఒకరు ఉన్నప్పుడు ఇంకొకరు గుర్తు రావద్దు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.